దేవుని స్తోత్రం. మీ అందరికి నా వందనాలు. అందరూ బాగున్నారండి? దేవుని మాటలు చెప్పుకుందాం, ప్రార్థన చేసుకుందామండి. కృపగల తండ్రి, ప్రేమగల ప్రభ, గొప్ప దేవ, నువ్వు మహిమా స్వరూపుడివయ్యా, పరలోకపు తండ్రివయ్యా, లోకమంతటిని సంచారము చేయించున్నావు, లోకమంతటిని చూచుచున్నావు. దేవా, నువ్వు చూచుచున్న దేవుడు ప్రభు. ఈ సమయమందు నీ బిడ్డలతో మాట్లాడుచుండగా నన్ను మీ చాటును మరుగుపరిచి బిడ్డలందరితో మీరే మాట్లాడండి ప్రభు. నీకు వందనములు. వారితో మీరు మాట్లాడండి, వారిని బలపరచండి, వారిని దీవించండి, వారిని కనికరించండి, వారికి తోడునీడుగా ఉండి బలపరిచి మహిమ పొందుకోమని యేసయ్య నామములో అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. చూచుచున్న దేవుడు మన తండ్రి ఎవరు? చూచుచున్న దేవుడు ఏం చూస్తున్నాడు? ఎవరిని చూస్తున్నారు? లోకమంతటిని కలుగు చేసినటువంటి ఆయన దేనిని చూస్తున్నాడు? లోకంలో ఉన్న ప్రజలందరినీ చూచుచూ ఉన్నాడు. కీర్తనల గ్రంథము 33 అధ్యాయం 13వ వచనంలో ఈ విధముగా రాయబడి ఉంది వాక్యం. యెహోవా ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు. ఎక్కడి నుండి కనిపెడుతున్నాడంట? ఆకాశములో ఉండి కనిపెడుతూ ఉన్నారంట. నరులందరినీ దృష్టించుచున్నాడు. యెహోవా ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాడు, నరులందరినీ దృష్టించుచున్నాడు. ఇంకొకటి 33:14, కీర్తనలో 33:14, తానున్న నివాస స్థలములో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు. ఎక్కడున్నారంట ఆయన? ఆకాశములో. ఆయన నివాసం ఎక్కడ ఉందట? పరలోక ఆకాశములో ఉన్నాడట. ఆయన నివాస స్థలములో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు. ఏమని రాయబడింది ఇక్కడ వాక్యము? భూలోక నివాసులందరినీ చూచుచున్నారని వాక్యము సెలవిచ్చుచున్నది. బిడ్డ, నువ్వెలా ఉన్నావో, ఏం చేస్తున్నావో, ఈ సమయమందు ఎక్కడ ఉన్నావో దేవుని నీ తల్లిదండ్రులకు తెలియకపోవచ్చు, నీ భార్యకు తెలియకపోవచ్చు, నీ భర్తకు తెలియకపోవచ్చు, నీ తల్లిదండ్రులు కూడా వారికి తెలియకపోవచ్చు. నువ్వు ఈ సమయం అందు నువ్వు ఎక్కడ ఉన్నావో, ఏం చేస్తున్నావో. కానీ నిన్ను చూస్తున్న వారు ఎవరున్నారు? ఆకాశంలో నుండి భూలోకమంతటిని దృష్టించి చూచుచున్నారు. ఎవరు? పరమ తండ్రి. కాబట్టి నీ బిడ్డలకు తెలియకపోవచ్చు, నీ భార్యకు తెలియకపోవచ్చు, నీ తల్లిదండ్రులకు తెలియకపోవచ్చు, కానీ నిన్ను దేవుడైన యెహోవా చూచుచున్నాడు. మంచి పని చేస్తున్నావో, చెడ్డ పని చేస్తున్నావో, దొంగతనం చేస్తున్నావో, ఏమి చేస్తున్నావో అదంతా ఎవరు చూస్తున్నారు? తండ్రి అయిన దేవుడు చూచుచున్నాడని ఇక్కడ వాక్యం సెలవిస్తున్నది. కాబట్టి నీ ప్రవర్తన అంతటినీ ఆయనకు అప్పచెప్పుకో. నువ్వే చెడు మార్గంలోకి వెళ్లకుండా ఆయన నిన్ను రక్షిస్తాడు, కాపాడుతాడు. ఒకవేళ నీలో చిన్న బలహీనత ఏమైనా ఉన్నదేమో, ఆ బలహీనతను సరిచేసుకోవడానికి ఆయన తన సహాయమును నీకు తోడుగా ఉంచుతాడు.
ఆయన దక్షిణ హస్తం చేత నిన్ను బలపరుస్తాడు. కాబట్టి ఇలాగే హాగరు కూడా అరణ్యంలో దేవుణ్ణి చూచింది. దేవుణ్ణి చూచి చూడటమే కాదు, ఆయనకి ఏమని పేరు పెట్టిందో తెలుసా? చూచుచున్న దేవుడు. నన్ను ఇక్కడ ఆయన చూశారు కాబట్టి ఆయన చూచుచున్న దేవుడు అని చెప్పి హాగరు గారు యెహోవా దేవునికి పేరు పెట్టింది. ఎవరు? హాగరు గారు. ఏం పేరు పెట్టింది? చూచుచున్న దేవుడని. మరి చూస్తున్నాడని మీరు కూడా గమనించాలి. ఈ లోకమంతటిని పరీక్షిస్తున్నారు. ఈ లోకమంతటిలో నివాసులందరూ, ఈ భూమి మీద ఎవరు నివాసము చేయించున్నారో వారందరినీ నేను చూస్తున్నానని వారు దేవుడు సెలవిస్తున్నారు. ఇలాగే ఒక సమయం అందు దేవుడు మనం హత్యలు చేస్తున్నా చూస్తారు, అబద్ధమాడుతున్నా ఆయన చూస్తూ ఉంటారు, వింటూ ఉంటారు. కాబట్టి మరి నువ్వు అప్రమాణాలు చేస్తున్నావేమో, నీ ఇరుగువారికి నువ్వు ఏదైనా కీడు తలపెడుతున్నావేమో, అదంతా దేవుడు చూస్తున్నాడు. జాగ్రత్త, నీ నడవడికను సరి చేసుకో బిడ్డా, తప్పిపోవద్దు. తండ్రి చూస్తున్నాడు, నువ్వే తప్పిదములో ఉన్నా ఆయన చూస్తున్నాడు. ఇలాగే సువార్తలో నతానియేలు ఒక చెట్టు కింద కూర్చొని ధర్మశాస్త్రం చదువుతూ ఉంటాడు. అప్పుడు ప్రభు అయిన దేవుడు చూచాడు. అప్పుడు అంటారు నతానియేలుతో ప్రభువారు ఏమంటారు తెలుసా? నతానియేలు, నేను నిన్ను చూచాను, ఆ చెట్టు కింద కూర్చొని ఉండడము నేను నిన్ను చూచాను అని చెప్పి దేవుడు సెలవిచ్చారు. కాబట్టి మనము ఏ స్థితిలో ఉన్నా సరే, ఎవ్వరు చూడకపోయినా సరే, తండ్రి అయిన దేవుడు చూస్తున్నాడు అన్నటువంటి భయము కలిగి నువ్వు జీవించు, భయము కలిగి నువ్వు జీవించు. మాట్లాడేటప్పుడు కూడా ప్రతి మాటను బహు జాగ్రత్తగా మాట్లాడాలని దేవుడు వాక్యం ద్వారా సెలవిస్తున్నారు. ఇలాగే ఒక దినం ఏం జరిగిందంటే, నాబోతు గారికి ఒక ద్రాక్ష తోట ఉంది. అది రాజుగారి యొక్క కోట గోడకు ఆనుకొని ఉంటుందన్నమాట. ఎవరి రాజుగారు? ఆయన కోట గోడకు ఆనుకొని ఉంటుంది. అయితే అప్పుడు ఆ రాజు అడుగుతాడు, నాబోతు, నీ ద్రాక్ష తోటను నాకు ఇవ్వు, నేను కూర తోటలకు వాడుకుంటాను, దీనికి బదులుగా నా పొలములో ఏదైనా ఒక పొలము నీకు ఇస్తాను, లేకపోతే దాని ఖరీదుకు నాకు ఇవ్వు అన్నప్పుడు ఆ నాబోతు గారు అంటారు, ఏమంటారో తెలుసా? నేను ఇవ్వనయ్యా, ఇది నాకు ఉంది ఒక్కటే, నాకు ఇది నా పిత్రార్జితము, నా తల్లిదండ్రులు నాకు ఇచ్చినటువంటి ఆస్తి. కొంతమంది పిత్రార్జితాన్ని అమ్ముకుంటూ ఉంటారు. పిత్రార్జితాన్ని అమ్ముకోకూడదు. మనం అనుభవించడానికి పితరులు మనకి ఇచ్చినటువంటి యొక్క స్వాస్థ్యం అది, దాన్ని మనం అనుభవించాలి, అమ్ముకోకూడదు. అలాగే ఆయన ఇవ్వను అంటాడు. ఇవ్వను అన్నప్పుడు ఈ యొక్క రాజు అలిగి లోపల అన్నము తినకుండా ముడుచుకొని పడుకున్నప్పుడు వాళ్ళ భార్య వస్తుంది. ఆవిడ ఎవరో తెలుసా? యెజెబెలు గారు. ఆవిడొచ్చి అడుగుతుంది, ఏంటయ్యా ఇలా ఉన్నావంటే, ఇలా నాబోతు నాకు పొలం ఇవ్వనని చెప్పాడు అని చెప్పి ఈ రాజుగారు ఆమెతో అంటాడు. అన్నప్పుడు ఆయన అంటాడు, ఆమె అంటది, లేదు, రేపు ఈ పాటికి ఆ పొలం నీది అగుద్ది, కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండు, నువ్వు దిగులు పడవద్దు, లేచి భోజనం చేయమని చెప్తుంది. అప్పుడు అహాబు గారు అప్పుడు లేచి సంతోషముగా వెళ్తాడు. అయితే ఈవిడ ఈలోపు ఏం చేస్తుందో తెలుసా? అబద్ధ సాక్ష్యాలను ఏర్పాటు చేసింది. ఆయన చంపాలి.
సాక్ష్యాలను ఏర్పాటు చేసి ఉపవాస దినాన్ని ప్రకటింపచేసి ఆ ఉపవాస దినం ప్రకటనలో ఏమని చెప్పారో తెలుసా? అబద్ధ సాక్షులు ఇద్దరు. అబద్ధ సాక్షులు ఏమని చెప్పారో తెలుసా? ఈయన రాజుని, మొదటి రాజుల గ్రంథము 21వ అధ్యాయము, పట్టణపు పెద్దలను పట్టణమందు నివసించు సామంతులను యెజెబెలు తమకు పంపిన తాకీదు ప్రకారముగా జరిగించరు. ఎట్లనగా వారు ఉపవాస దినము చాటించి నాబోతును జనుల ఎదుట నిలవబెట్టారు. ఉపవాస దినం అంటే అందరూ కూడుకుంటారు. ఆ జనులందరూ ఎదుట నాబోతును నిలవబెట్టారు. నిలవబెట్టిన తర్వాత వారు ఏం చెప్తున్నారు తెలుసా? నాబోతు దేవునిని రాజును దూషించునని జనుల సమక్షమున నాబోతు మీద సాక్ష్యం చెప్పారు. ఎవరిని దూషించాడంటే దేవునిని దూషించాడు, రాజుని దూషించాడు అని చెప్పి అబద్ధం చెప్పి రాళ్లతో కొట్టి చంపి పడేశారు. దేని కొరకు? రాజుకి ఏం తక్కువ? రాజుకు పొలాలు లేవా? ఉన్నాయి. ఆశ. ఆయనకున్నది ఒక ఎకరమే, లేనివాడు నాబోతు గారు. అయితే రాళ్లతో కొట్టి చంపి ఆ యొక్క పొలాన్ని వాళ్ళు ఆక్రమించుకున్నారు. అప్పుడు చంపినట్లు యెజెబెలు గారికి కబురు రాగానే యెజెబెలు గారు తన భర్త అయినటువంటి అహాబు గారితో చెప్పింది, లే వెళ్ళు, ఆ పొలాన్ని నువ్వు స్వాధీనపరచుకో అని చెప్పింది. చెప్పినప్పుడు వెళ్ళాడు. ఎక్కడికి వెళ్ళాడు? నాబోతు ద్రాక్ష తోట దగ్గరకు వెళ్ళి ఈ యొక్క అహాబు గారు దాన్ని ఆక్రమించుకోవడానికి వెళ్ళారు. ఇదంతా ఎవరు చూస్తున్నారో తెలుసా? ఎవరు చూస్తున్నారు? తండ్రి అయిన దేవుడు చూస్తున్నాడు. చంపేశారు. చంపేసినప్పుడు వెళ్ళాడు దాన్ని ఆక్రమించుకోవడానికి ఆ తోట దగ్గర. తర్వాత 17వ వచనం, 21:17, మొదటి రాజులు 21:17. అప్పుడు యెహోవా వాక్కు తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నీవు లేచి షోమ్రోనులోనున్న ఇజ్రాయేలు రాజైన ఆహాబును ఎదుర్కొనుటకు బయలుదేరుము. అతడు నాబోతు యొక్క ద్రాక్ష తోటలో ఉన్నాడు, అతడు దాన్ని స్వాధీనపరచుకొనబోయెను. డబ్బులు ఇవ్వలేదు, దానికి సరిపోయే పొలాన్ని ఇవ్వలేదు. ఏం చేశారు? చంపేశారు. ఎవరు చూశారు? దేవుడు చూచాడు. దేవుడు చూచి ఏలియాకు ప్రత్యక్షమై ఏలియా గారితో చెప్పినప్పుడు ఏలియా గారు అహాబు గారి దగ్గరకు వచ్చి చెప్తాడు, తండ్రి అయిన దేవుడు ఈ విధముగా సెలవిస్తున్నాడు, నాబోతు రక్తాన్ని ఎక్కడైతే కుక్కలు నాకాయో అక్కడ నీ రక్తాన్ని కుక్కలు నాకుతాయి అని నీకు చెప్పమని నన్ను పంపించాడని ఏలియా గారు చెప్తారు. ఎవరు చూశారు? ఏలియా గారు చూశారా నాబోతును చంపడము? ఏలియా గారు చూడలేదు, యెజెబెలు చూడలేదు. ఆమె యొక్క నివాసంలో ఆమె ఉన్నారు. ఏలియా గారు ఎక్కడ ఉన్నారు? వేరే చోట ఉన్నారు. ఎవరు చూస్తున్నారు? తండ్రి అయిన దేవుడు చూచాడు. చూచి ఏలియా ఇలా వెళ్ళు, నాబోతును చంపేశాడు అహాబు గారు, నువ్వు వెళ్ళు, అతనికి ప్రత్యక్షమై అతనికి ఈ విధముగా సెలవివ్వు అని చెప్పి దేవుడు మాట్లాడినాడు. మరి దేవుడు చూడబట్టే కదా. కాబట్టి బిడ్డ, నువ్వేది చేసినా, ఏది మాట్లాడినా, నువ్వు ఎక్కడ ఉన్నా, ఎక్కడ కూర్చున్నా, ఎక్కడ నిలవబడినా దేవుడు చూస్తున్నాడు. దేవునికి భయపడి నడవాలి మనం. కాబట్టి ఆయన చూచుచున్న దేవుడు వాక్యానుసారముగా ఆయన మనకు సెలవిచ్చారు. నేను ఆకాశములో నుండి కనిపెట్టుచున్నాను అంటున్నాడు. ఆయన భూమి మీద లేరు, ఆకాశములో నుండే మనల్ని కనిపిస్తూ ఉన్నాడు. ఆకాశం ఆయన సింహాసనము, ఆయన పాదపీఠము భూమి. ఆయన పాదాలు భూమి మీద దాకా ఉంటాయి. బిడ్డ జాగ్రత్త, ప్రతి విషయంలో దేవుడు చూస్తున్నాడు, దేవుడు వింటున్నాడు, దేవుడు చూస్తున్నాడు, దేవుడు వింటున్నాడు అని చెప్పి నువ్వు మర్చిపోవద్దు తండ్రిని. తండ్రి అయిన దేవుని నామానికి మహిమార్థముగా ఉండుటకు నీ ప్రవర్తన అంతటిని ఆయన అధికారమునకు ఒప్పుకొని దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకుంటూ దేవుని వాక్యాన్ని చదువుచు ఆయనకు విధేయుడై లోబడాలని దేవుని నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు చెల్లిస్తున్నా. తప్పులు ఉంటే క్షమించండి. ప్రభువా, ఈ మాటలు నీ బిడ్డలతో మీరు మాట్లాడి ఇంతవరకు ఆ బిడ్డలను బలపరచుచున్నందుకై స్తోత్రం. వారు అర్థం చేసుకున్న జ్ఞానం ఇచ్చినందుకై స్తోత్రం. బిడ్డలు వినుచున్న ఈ మాటలను వారి హృదయంలో భద్రపరచుకుని దేవా వాక్యానుసారముగా జీవించుటకు సహాయం చేయమని అడుగుచున్నాను పరమ తండ్రి, నీకు వందనములు. ఆమేన్. Praise the lord. దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. ఆమేన్. దేవుని స్తోత్రం. మీరు నా వాక్యాలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరి కొరకు నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. అంతేకాదు, నేను పెట్టే ఈ మాటలు మీ స్నేహితులకు తెలియపరచండి. ఇది శాశ్వతం, దేవుని మాటలు శాశ్వతం. నేను తీసుకున్నది ఒక చిన్న పాయింటే. ఈ మాటలు శాశ్వతం. లోకంలో అనేకమైనవి ఉండొచ్చు, లోకంలో దేవుళ్ళు అనబడి వారు అనేక మంది ఉన్నను దేవుడు ఒక్కడే మనకు. కులమత భేదాలు లేవు. ఇది సత్య మార్గము. ఈ సత్య మార్గాన్ని మీరు అనుసరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్రార్థించండి నా కొరకు కూడా. మీరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి మరి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Praise.